ఇసుక అక్రమ రవాణాపై పెద్దపల్లి జెడ్పీ చైర్పర్సన్ పుట్టమధు ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ఏ అక్రమ ఇసుక మాఫియాను నడిపిస్తుందంటూ గత ఎన్నికల్లో తప్పుడు ప్రచారం చేసిన కాంగ్రెస్ మీ పాలనలో అధిక లోడుతో అక్రమంగా తరలిస్తున్న ఇసుక లారీలను ఎందుకు ఆపడం లేదని నిలదీశారు. మంథనిలో మీడియాతో మాట్లాడిన మధు కాంగ్రెస్ పాలకుల తీరుపై నిప్పులు చెరిగారు. అధిక లోడు ఇసుక లారీలతో చెడిపోయిన పెద్దపల్లి భూపాలపల్లి ప్రధాన రహదారిని మధు పరిశీలించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇసుకను అక్రమంగా తరలిస్తూ దొంగ దందాలకు ప్రోత్సహిస్తుందని ధ్వజమెత్తారు. గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఇసుక దందాలను అడ్డుకుంటామని చెప్పిన ఈ ప్రాంత ఎమ్మెల్యే మంత్రి శ్రీధర్ బాబు ఇప్పుడు అధిక లోడుతో వెళ్తున్న ఇసుక లారీలు కనిపించడం లేదా అంటూ ప్రశ్నించారు.
నన్ను దొంగ అనలేవు, ఇక నా దోపిడీ అనలేవు, ఏమనలేవు. ఆ దోపిడీకి దొంగతనాలకు అన్నిటికీ బ్రాండ్ అంబాసిడర్ మంత్రి ఎమ్మెల్యే. అన్నిటి దొంగతనాలు రౌడీలను పెంచి పోషించినటువంటి వ్యక్తి ఇవాళ మంత్రి ఎమ్మెల్యే కనబడతా ఉన్నది ఇసుకల్ని. ఎందుకు నాలుగు నెలల ఇసుక లారీలు ఆగుతలేవు, ఇసుక ఆగుతలేదు? పోయిన ఆగకుండా ఆగుతే ఆగకపోయినా ఓవర్లోడ్ తోటి పోయి రోడ్లను ధ్వంసం చేస్తున్నారు. లారీలు మొత్తం దొంగతనంగా పోతున్నాయి. బలవంతంగా ఫోన్లు చేస్తే ఒకటో రెండో పట్టుకున్నారు పోలీసు వాళ్ళు. వందల లారీలు పోతున్నాయి. పోలీసు వాళ్ళు ఫోన్లు లేపుతలేరు, కలెక్టర్ గారు ఫోన్లు లేపుతలేడు, రెవెన్యూ అధికారులు ఫోన్లు లేపుతలేరు, మైనింగ్ అధికారులు ఫోన్లు లేపుతలేరు, ఎవ్వరు కూడా ఫోన్లు లేపుతలేవు. మీకు స్పష్టంగా చూసిన ప్రతి ఒక్కటి ఆధారాలతో నిరూపిస్తా, ప్రతి ఒక్కటి ఆధారాలు చూపిస్తా. మమ్మల్ని ఏమీ చేయలేరు మీరు. మేము మేము నీతిగా నిజాయితీగా పది సంవత్సరాలు ప్రజల కోసమే బతికిన మంతానికి అనేక సాక్ష్యాలు ఉన్నాయి.